హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. సో మా దగ్గర ఫుల్ శారీసే కాదు, కట్ శారీస్ కూడా ఉంటాయండి. కట్ శారీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా మంచి క్వాలిటీ అండ్ మంచి బ్రాండెడ్ శారీస్ అనమాట. సో ప్రీతి బ్రాండ్ చాలా మంది వినే ఉంటారు. రీసెంట్ టైమ్స్లో మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న బ్రాండ్ అండి ప్రీతి బ్రాండ్. సో ఇది మీకు ఫ్రెష్ శారీ వచ్చేటప్పటికి box item thousand rupees change దాకా ఉంటుందండి, థౌజండ్ ప్లస్ కూడా ఉంటుంది. ప్రీతి బ్రాండ్ అంటే నేను చెప్తుంది సూరత్ ప్రైస్ చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి డోలా అండి. సో ఫ్యాబ్రిక్ ప్యూర్ డోలా, సెల్ఫ్ జకాడ్ వస్తుందండి. ఈ సెల్ఫ్ అంతా కూడా జకాడ్ వస్తుంది, సెల్ఫ్ అంతా జకాడ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ట్విల్ వీకత్ వస్తుంది. ఇది కూడా మనకి జకాడ్ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. ఓకే, సెల్ఫ్ జకాడ్ వీవింగ్ తో వస్తుంది. ప్రీతి ప్రీతి బ్రాండ్ అండి. ఇది మనకి కట్ శారీస్. నాకు తెలిసి నేను ఫుల్ శారీస్లో అయితే పెట్టలేదు, ఇదైతే మాత్రం కట్ శారీ అనమాట. ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుందండి, చాలా చాలా స్మూత్ గా ఉంది. ఇది మనకి కట్ శారీ అండి, బ్రాండ్ అండి. మీకు కట్ శారీ అండి. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్ లోకి అయితే వెళ్ళిపోతుంది. అట్లాగే శారీ కూడా పెద్దది వస్తుందండి. కొన్ని సిక్స్ మీటర్లు వస్తాయి, కొన్ని సిక్స్ అండ్ హాఫ్లు. అంటే నేను చెప్తుంది బ్లౌజ్ కాకుండా అనమాట. సో పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా వస్తుందండి. శారీ అయితే చూద్దాము, ఒక ఒకటైతే చూపిస్తాను. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. రేట్ కూడా చాలా తక్కువ అనమాట. ట్రై చేయండి ఐటమ్, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. స్టార్టింగే కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ వేసుకొని పెట్టేస్తున్నాను. కట్ శారీస్ కాబట్టి పెద్ద ఇవేం ఉండదండి. కాకపోతే ఏంటంటే కట్ శారీస్ చాలా మంది తక్కువలో కావాలని అడుగుతారు. బ్రాండెడ్ది దొరికింది, మంచి ఐటమ్ దొరికింది, అందుకని చెప్పని స్టార్ట్ చేశాను. ఇది కూడా మనకి ప్రీతి బ్రాండ్ అండి. బ్రాండ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ అయితే వస్తుంది. ఇది శారీ అండి, చూడండి ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుందండి శారీ అయితే. మీకు ఎగ్జాంపుల్ కోసమే చూపిస్తున్నాను. కంప్లీట్ లుక్ చూసారు కదా, వెరీ బ్యూటిఫుల్ అండి. శారీకి నెంబర్ కూడా ఇస్తున్నాను, నెంబర్ వైజ్గా కూడా మాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. తిరిగా చూపి sari number one, sari number one అండి. ప్రైస్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా చాలా తక్కువ price, only three hundred and fifty rupees మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. సింగిల్ తీసుకుంటే ఒక షిప్పింగ్, రెండు తీసుకుంటే ఒక షిప్పింగ్, మూడు తీసుకుంటే ఒక షిప్పింగ్. ఖచ్చితంగా ప్రిల్స్లోకి అయితే కట్ అనేది వెళ్ళిపోతుంది. ఆ బ్లౌజ్ కూడా కంపల్సరీగా మనకి సెల్ఫ్ మనకి ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ మనకి ఎలా రావాలో అట్లాగే బ్లౌజ్ వస్తుందండి. శారీకి నెంబర్ ఇస్తాను, నెంబర్ వైజ్గా స్క్రీన్ షాట్ పెట్టండి. కొద్దిగా షేడ్స్ అనేది మారుతూ ఉన్నాయి. సెల్ఫ్ వీవింగ్ కనిపిస్తుందా, జకార్డ్ వీవింగ్? ఓకే, మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, షిప్పింగ్ అదనం. అయితే పెద్ద చీరలు అండి, చీరలు అయితే మటుకు పెద్ద పెద్ద చీరలు, మంచి చీరలు అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా వన్ బై వన్ పెడుతున్నాను. ఇదిగోండి, బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది, అన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది. శారీ నంబర్ వచ్చేటప్పటికి టూ అండి. So sari number two. Okay, blouse వస్తుంది, అంతా వస్తుందండి. కట్ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, పళ్ళు వస్తుంది, చీరలు కూడా పెద్ద పెద్ద చీరలు. ఓకే, ఎక్కడన్నా చిన్న చిన్న సూక్ష్మ లోపం అంటే మిస్ప్రింట్, ఏదన్నా చిన్న గీతలాగా మచ్చలాగా ఎక్కడన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం రావు, బాగానే ఉంటాయి అండి. సో ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు. చీర అయితే ఇందాక నేను చూపించాను కదా, ఇది మనకి బ్లౌజు. సో నెంబర్ ఇస్తున్నాను చూసుకోండి, ఓపెన్ చేయలేము, మొత్తం ఒకటే కాబట్టి. సో మీకు ఐడియా ఉంటుంది కదా. శారీ నెంబర్ త్రీ, ఓకేనా? శారీ నెంబర్ త్రీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, three fifty rupees, shipping extra. Next sari అండి, పింక్, చాలా బాగుంది. ప్రీతి బ్రాండ్, క్వాలిటీ వచ్చేటప్పటికి ప్యూర్ డోలా అండి, సెల్ఫ్ జకార్డ్ వస్తుంది. శారీ నెంబర్ ఫోర్. ఇంకొకటండి, మా ఓల్డ్ నెంబర్కి అయితే మెసేజ్ చెయ్యొద్దు, అది కంప్లీట్గా వేరు. అండ్ ఇప్పుడు దీనికైతే కొత్తగా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆ నెంబర్కే మీరు మెసేజ్ చేయండి దయచేసి, హంబుల్ రిక్వెస్ట్ అండి. సో ఫోన్ హ్యాంగ్ అవడం వల్ల ఈ నెంబర్ ఇస్తున్నాను, ఓల్డ్ నెంబర్స్కి పెట్టద్దు, మళ్ళీ ఆర్డర్స్ మిస్ అవుతాయి. టైటిల్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కే మెసేజ్ చేయండి. హంబుల్ రిక్వెస్ట్ అండి, దయచేసి ఏ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ నెంబర్కే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Sari number four, three fifty rupees మాత్రమే అండి, షిప్పింగ్ అదనం. ఇదిగోండి, క్లారిటీగా మీకు ఏ శారీ కలర్ కాంబినేషన్ కావాలో చూసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ నెంబర్ ఫైవ్, అట్లాగే మనకి బ్లౌజ్ కూడా ఇంక్లూడ్ అవుతుంది, ఖచ్చితంగా బ్లౌజెస్ వస్తాయండి. సో సెల్ఫ్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. శారీ నెంబర్ ఫైవ్ అండి. శారీ నెంబర్ సిక్స్, ఇవన్నీ కూడా కట్ శారీస్, కట్ అనేది ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ కూడా వస్తుంది, చీరలు పెద్ద చీరలు వస్తాయి, మీరు వేటికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ అవుతుంది శారీగా అయినా, మల్టీ పర్పస్ యూసేజ్ అండి. ఈ మధ్య కాలంలో కట్ శారీస్ చాలా మంది తగ్గించారు కాబట్టి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి మనం స్టార్ట్ చేసాము. Three fifty rupees only. ఇవి ఏంటంటే సిమిలర్ గా బోర్డర్స్ అను ఇక్కడ డిజైన్స్ మారుతున్నాయి అండి, ఇంకా అందుకని చెప్పని నేను నెంబర్ అనేది ఇస్తున్నాను. సో సిమిలర్ గా బోర్డర్స్ అవన్నీ మారడం వల్ల sari number seven, sari number seven it's pricing for three fifty, మూడు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. శారీ అండి. సో మొత్తం నేను ఓపెన్ చేయట్లేదు, ఒకటి ఓపెన్ చేసి చూపించాను అందుకని. శారీ నెంబర్ ఎయిట్, ఓకేనా, త్రీ ఫిఫ్టీ అండి. ప్రీతి బ్రాండ్, సెల్ఫ్ జకార్డ్ వస్తుంది, ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ డోలా, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇందులో కూడా మనకి రకరకాల బోర్డర్స్ వస్తాయి. అప్పటికి ఇదండి, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. శారీ నెంబర్ నైన్, ఏ నెంబర్ అయితే టైటిల్లో ఇస్తానో దయచేసి ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వచ్చేటప్పటికి ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి sari number ten. Okay, sari number ten అండి. ఇందులో మీకు కలర్స్ కూడా వస్తాయి. ఇవన్నీ సింగిల్ పీసెస్, శాంపుల్కి తెప్పించాము.
So sari number eleven. So numberings కనిపిస్తున్నాయి కదా, నెంబర్తోనే వాట్సాప్ చేయండి. నేను ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తానో దానికే వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి బాందిని ప్రింట్ వస్తుంది, బాందిని డిజైన్ బాగుంది చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మనకి కలర్స్ వస్తాయి, ఒక నాలుగు కలర్స్ అయితే వస్తాయండి. ప్రీతి బ్రాండ్ డోలా వస్తుంది, సెల్ఫ్ జకార్డ్ వస్తుంది. మీరు అనుకోవచ్చు త్రీ ఫిఫ్టీ రూపీస్ కూడా మనకి శారీస్ వస్తాయి కదా అని, కాకపోతే బ్రాండెడ్ ఐటమ్ అయితే రాదు కదండి. మంచి బ్రాండెడ్లోని కట్ కట్ శారీ అనమాట, సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ అండి. సో మనకి సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది. మంచి బాందిని శారీ, మూడు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇందులో మీకు కలర్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ వేస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, and yellow colour combination and red colour అండి.
ఏం చేశాడు?
చూడండి క్వాలిటీ ఎంత బాగుందో, సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ అండి. సో నెక్స్ట్ మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఎండలు బాగానే కాస్తున్నాయి కాబట్టి సమ్మర్ సీజన్కి కన్ చక్కగా కంప్లీట్గా సాఫ్ట్గా మెటీరియల్ కాటన్స్ బదులు ప్రిఫర్ చేయొచ్చండి.
సర్లే పెట్టే.
Three fifty rupees. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ ఛానల్కి సంబంధించిన గ్రూప్ లింక్స్ కూడా పోస్ట్ చేస్తాను, యాడ్ అయ్యే వాళ్ళు యాడ్ అవ్వచ్చు. ఓకేనా? Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.